రాధేశ్యామ్ గైస్, ప్రణామ్. మీరందరూ చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. పితృపక్షంలో భాగంగా పితృదేవతలకి సంబంధించిన ఒక రెమెడీ తెలుసుకుందాం. ఒక చెంబులో సౌత్ డైరెక్షన్లో కొంచెం పసుపు వేసేసి మార్నింగ్ పూట ఆ చెంబులో ఉన్న నీళ్ళు సౌత్ డైరెక్షన్లో పెట్టేయాలండి. దాన్ని మళ్ళీ నెక్స్ట్ డే లేకుంటే సాయంత్రం, అదే రోజు సాయంత్రం ఇంటి యొక్క ప్రతి ఒక్క రూమ్లో చల్లడం, అంటే స్ప్రింకిల్ చేయడం వల్ల మీ ఇంట్లో ఉండే మెయిన్గా గుమ్మంలో ఏదైతే ద్వారం యొక్క మెయిన్ గుమ్మం ఉంటుందో ఆ గుమ్మంలో మీరు ఈ పసుపు వేసిన వాటర్ని, పసుపుతో వేసి ఈ చెంబులో ఉన్న వాటర్ని గుమ్మంలో వేయడం వల్ల మెయిన్గా పితృదేవతలు డోర్ నుండే, అంటే మెయిన్ డోర్ యొక్క గడప నుండే మన దగ్గరికి వస్తారు. కాబట్టి స్ప్రింకిల్ చేయడం వల్ల ఎటువంటి నెగిటివిటీ ఉన్నా వెళ్ళిపోతుంది అండ్ పితృదేవతల యొక్క కృప పొందుతారు. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుంది. అది.